మాచర్ల మండలం తాళ్లపల్లి గ్రామంలో జరుగుతున్న జీటీ పనులను ఈరోజు మాచర్ల తహసీల్దార్ కిరణ్ కుమార్ సమగ్రంగా పరిశీలించారు. పరిశీలనలో మండల విలేజ్ సర్వేయర్లు పాల్గొన్నారు. జరుగుతున్న పనుల నాణ్యత, పరిమాణం, పురోగతిని తహసీల్దార్ అడుగడుగునా పరిశీలించి సంబంధిత అధికారులకు తగిన సూచనలు చేశారు. తహసీల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధి పనుల్లో నాణ్యతకు ఎటువంటి రాజీ ఉండదు. ప్రజలకు ఉపయోగపడే విధంగా జీటీ పనులు వేగంగా, ప్రమాణాలకు లోబడి పూర్తవ్వాలి అని పేర్కొన్నారు. ఈ పర్యవేక్షణతో తాళ్లపల్లి గ్రామ అభివృద్ధి పనులు మరింత వేగవంతమయ్యే అవకాశం ఉంది.